ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని నారాయణ స్కూల్లో విచారణ జరుపుతున్న విద్యాశాఖ అధికారులు మరియు నారాయణ స్కూల్ ఏజీఎం తమ పిల్లలకు సంబంధించి నారాయణ స్కూల్ సిబ్బంది తప్పిదం వలనే తల్లికి వందనం డబ్బు తమ అకౌంట్లో జమ కాలేదంటూ యాజమాన్యం అధికారుల ముందు తల్లిదండ్రుల ఆగ్రహం, ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్.
మీరు ఒకటి గమనించండి.
మీ బోర్డు మీద మీ నెంబర్ రాయండి. బోర్డు మీద మీ నెంబర్ రాయండి, డైరెక్ట్ మీకు ఫోన్ చేస్తాం.
230 మంది.
బోర్డు మీద మీ నెంబర్ రాయండి, డైరెక్ట్ మీకు ఫోన్ చేస్తాం.
కాదు సార్, అమ్మ ఒక నిమిషం అమ్మా.
నాది బాధ్యత. 13,000 రూపాయలు ఫీజు నుండి తగ్గిస్తాను ఏజీఎం.
ఒకవేళ మేనేజ్మెంట్ కట్టకపోయినా నేనే మీకు చెక్కిస్తానమ్మా, ఇబ్బంది లేదు.
ఈ లెటర్ సంతకం రాసిస్తారు, స్టాంప్ కూడా వేస్తారు.
నేను మీకు అది కూడా పాటిస్తున్నా.
13,000 కదా, పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా.
బాబు పాప, బాబు పాప, ఎంతమంది ఉంటే అంతమంది.
అదే ఒకళ్ళు ఉండి ఒకళ్ళు ఇద్దరు ఉండరు.
రైట్, మీకు లెటర్ రాసి ఇవ్వాలిగా. నేను సార్ వాళ్ళ దగ్గర పంపించానా? మీరు అందరూ హ్యాపీగా ఇళ్ళకి వెళ్తారా? అలా మీరు వెళ్ళండి.
సార్ మీరు ఒకసారి చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ ఎంత ఉన్నారు, ఈ ఇయర్ ఎంతమంది ఉన్నారు, న్యూ జాయినింగ్స్ ఎన్ని, వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది కూడా మీరు చెక్ చేసుకోండి.
నా దగ్గర
కేవలం 600.
ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట అండి.
అది ఎందుకు లేండి సార్. ఇప్పుడు
ఒకటండి, ప్రభుత్వం ఎవరెవరికి రాలేదో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చే ఉద్దేశంతోనే నంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఇచ్చింది.
నేను హరీష్ సార్, మీకు ఐడియా ఉంటే, మీకు ఎక్కడైనా టెక్నికల్గా బ్రాంచ్ పరంగా ఇబ్బంది ఉంటే I'm the responsible.
అవును సార్, అవును.
ఎక్కడికైనా తీసుకెళ్ళి, కాదు కాదు, నేను ఎక్కడికైనా తీసుకెళ్ళి
అందుకే మేము ఆగాం సార్.
అవును
అంటే మా ఎడ్యుకేషన్ పరంగా
అండి.
భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి మీరు రిసిప్ట్ ఇచ్చేయండి. ఫీజు పే చేసినట్టుగా 13,000 రూపాయలు ఎంతైతే పడుతుందో అంత ఎలిజిబుల్ వాళ్ళు ప్రతి ఒక్కరికి స్లిప్ ఇచ్చేయండి.
మీకు నేను
మేము చెప్పేది పూర్తి అవనండి సార్. అది ఈ రోజు ఇచ్చేసిన తర్వాత మీరు పడినప్పుడు ఆ డబ్బులు మీరు తీసేసుకోండి, మాకు అవసరం లేదు, మాకు ఇలా చేయండి.
మాట్లాడవచ్చు సార్, నేను మాట్లాడచ్చా?
చెప్పండి.
మీకు 13,000 ఫీజు కట్టినట్టుగా రిసిప్ట్ నేను ఇవ్వలేను ఒకటి.
అది అయితే అవదు సార్. మరి
మీకు రెండో పాయింట్ ఏంది, మీకు కావాల్సింది మీరు ఇచ్చిన కమిట్మెంట్.
ఇప్పుడు సార్ ఒక్క నిమిషం చెప్పండి.
మీరు చెప్పేది కూడా విన్నా, నేను చెప్పేది కూడా. మీ కమిట్మెంట్ ఏదైతే ఫీజు ఉందో దాంట్లో ఆ 13,000 నేను డిడక్ట్ చేయాలి. I'm ready. నేను అది మీకు సైన్ పెట్టి ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి? మీరు ఏదైతే రెన్యువల్ అప్లికేషన్లో సైన్ చేసి ఉంటారో అందులో ఇవ్వాలి. ఫస్ట్ నేనేమంటున్నా మీతో, నేను ఈ 3-4 డేస్లో అట్లీస్ట్ ఈ 10 డేస్ లోపల ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో నేను కూడా చెక్ చేసుకోవాలి కదా. ఆన్ the spot మీకు సొల్యూషన్ ఇస్తాను. మీరు ఎవ్వరూ అధైర్యపడవలసిన పని లేదు. మీకు రావాల్సింది పోగొట్టుకోవాల్సిన పని అసలు లేదు. తప్పు మా వైపు ఉంటే ఎప్పటికంటే నేను కరెక్ట్గా ఒక 10 డేస్ టైం సార్.
ఎప్పటికి అవుతుంది సార్? సరే అయితే సార్,
ఈ 10 నాకు అది కూడా కనుక్కున్నా సార్ నేను.
అయితే
ఈ 30వ తారీఖు లోపల ఇంకొక ఆప్షన్ పరంగా 14th date అంటే 2 డేస్ బ్యాక్ గవర్నమెంట్ మనకు ఆప్షన్ ఇచ్చింది. ఏదైనా కరెక్షన్స్ ఉంటే 14th of July లోపల చేసుకోండి.
ఆ డేట్ కూడా నిన్నటితో మిస్ అయ్యాం.
అయిపోయింది.
ఆల్రెడీ నేను ఒకరికి కాల్ చేశాను సార్, ఆయన ఫారిన్ లో ఉన్నారు, నిన్న ఈవినింగ్ ఫ్లైట్కి దిగారు. ఎవరనేది మీతో నేను డిస్కస్ చేయకూడదు. ఆయన ఈరోజు నైట్కి ఇక్కడికి వస్తారు విజయవాడకి. ఆయన రేపు కలిసి ఆయన ద్వారా ఎవరికి చెబితే మీకు ఇబ్బంది లేకుండా పని జరుగుతుందో అది చేయించిన తర్వాత నేను ఎవరికి ఇద్దరు ముగ్గురు నాకు డీటెయిల్స్ ఇస్తే నేను వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తాను.
సరే సరే సార్, మీరు ఇప్పుడు 10 రోజులు అంటున్నారు కాబట్టి 10 రోజులు తీసుకోండి. ఒక విషయం, ఈలోపు మీరు ఏంటంటే ఇప్పటి వరకు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను అది ఒక శాలరీలో తీసుకున్నట్టుగా మాకు రిసిప్ట్ ఇచ్చేయండి. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పేది వినండి సార్.
నేనేమంటున్నా?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీ దగ్గర మాకు మేము ఉన్నాం కాబట్టి.